Welcome back to Ammulu Ammu vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటబ్బా ఏంటవి అనుకుంటున్నారా? చపాతీలు అండి. చపాతీలు అయితే చేశాను. ఎంతో మెత్తగా ఎంతో సాఫ్ట్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అందులో చికెన్ కర్రీ చేశాను. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. నిజంగా చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయి. పళ్ళు లేని వాళ్ళు కూడా తినేటట్టున్నాయి చపాతీలు. ఎలా చేశాను ఈ వీడియోలో ఉంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా చి చికెన్ కర్రీ చపాతీ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. ఒక కిలో పిండి తీసుకున్నాను. గోధుమ పిండి ముక్కాలు కిలో, మైదా పిండి అయితే కాలు కిలో తీసుకున్నానండి. ఇంకా ఇలా అయితే కలిపి పెట్టేశాను. కొద్దిగా వాటరు, కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసి కలిపి పెట్టేశాను. ఇంక ఇవైతే దుద్దుకోవాలి. ఇంకా దుద్దిన తర్వాత అయితే ఉంటలన్నీ చేసేసి ఇలా అయితే దుద్దుకున్నాను. నిజంగా కొందరు ఆయిల్ వేసి దుద్దుకుంటారు, కొందరు అలాగే దుద్దుకుంటున్నాను. నేనైతే ఇలాగే దుద్దుకుంటాను. కానీ చపాతీలు అయితే చాలా బాగా వస్తాయండి. ఇలా ఉంటలు రౌండ్ షేప్లో చేసుకొని కొంచెం ఆయిల్ అద్దుకొని చేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నిజంగా ఇలా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నాకు ఇలా చేయడం అంటే చాలా ఇష్టము. సింపుల్, ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. చేయడం రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి. ఇంకా ఇలా కొంచెం పక్కనైతే పిండి మైదా పిండి తీసుకోండి. గోధుమ పిండి కాకుండా మైదా పిండి తీసుకొని ఉంటలు చేసుకొని అద్దుకొని తిద్దితే కరసకపోకుండా ఉంటుంది. చెక్కకు అనేది పిండి కరసకపోకుండా ఉంటుందండి. ఇది ఒక టిప్ అయితే తెలుసు నాకు. ఎందుకంటే గోధుమ పిండి ఇప్పుడు కలిపి పెట్టుకున్న ఉంటలు గోధుమ పిండి కానీ అద్దామంటే అట్లే కరసకపోతుంది అనమాట. అదే మైదా పిండి తీసుకున్నామంటే ఒక రవ్వ కూడా అతుక్కోదండి. ఇంకా ఇలాగైతే వంటలన్నీ చేసుకొని ఇలాగైతే దుద్దేసి ప్లేట్లోకి అయితే అన్నీ వేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే ఆకలి ఆకలి అంటున్నారు. ఇంకా చూడండి మొత్తం అయితే దుద్దేసి ఇలా అయితే ప్లేట్లోకి వేసేసాను. ఇంకా ఇవైతే కాల్చాలి. కొన్ని పూరీలు కాలుద్దాం అనుకున్నా కానీ చపాతీలు చపాతీలే కాల్చేస్తాను అన్నీ. పూరీకి ఒక విధంగా కాలుస్తారు, చపాతీకి ఒక విధంగా దుద్దుకుంటారు, పూరీకి అయితే ఒక విధంగా దుద్దుకు కలుపుకుంటారు పిండి. ఇంకా చూడండి చపాతీలు అయితే చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చాలా సింపుల్, ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీ. చూడండి మనము చపాతీ ఫస్ట్ వేసేసిన తర్వాత అది కొంచెం కాలిన తర్వాత ఆయిల్ అయితే పూసుకోవాలి. అలా పూసుకుంటే కొంచెం చపాతీ అనేది పైకి పొల్లుతుందనమాట, పొంగుతున్నట్టు పొంగుతుంది. నేనైతే అలాగే చేస్తానండి. మీరు ఎలా చేస్తారో నాకైతే తెలీదు. చూడండి ఇంక ఇలా అయిన తర్వాత అయితే చపాతీలు దీని మీద అయితే ఆయిల్ రాసుకుంటే బాగా కాలుతాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా చపాతీ చూడండి ఎంత బాగుందండి. నిజంగా ఇవి కొంచెం చల్లారినాక తింటే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఓకేనా? మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.